Hello guys, welcome back to our channel. ఈరోజైతే మడత కాజా రెసిపీ సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కప్ మైదా తీసుకుని అందులో ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్ల నెయ్యిని కరిగించి వేసి దాన్ని బాగా మిక్స్ చేశాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే మాత్రం డాల్డా కానీ నూనె కానీ వేసుకోండి, పర్లేదు. తర్వాత అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మంచిగా పూరి ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే పాకం కోసం కోసం అయితే ఒక కప్పు పంచదార తీసుకుని అందులో ఒక కప్పు దాకా వాటర్ పోసేసి మంచిగా తీగ పాకం కంటే తక్కువ, మనం గులాబ్ జామ్ పాకం కంటే ఎక్కువ వచ్చేలా పట్టుకోండి. తర్వాత పక్కన పెట్టిన పిండి ముద్దను తీసుకొని దాన్ని మంచిగా మనం చపాతీ రుద్దుతాం కదా, అలా పెద్దగా, ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా, ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రుద్దేసుకోండి. తర్వాత అయితే అది మంచిగా ఈవెన్గా అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ మొత్తం దానికి అప్లై చేయండి. మొత్తం ఈవెన్గా అప్లై చేసి తర్వాత కొంచెం పిండి తీసుకొని దాన్ని కూడా పై పైన చల్లేయండి. అది చల్లేసిన తర్వాత మనం ఇప్పుడు దాన్ని మంచిగా రోల్ చేయాలన్నమాట. కొంచెం గట్టిగా ఒత్తుతూ రోల్ చేయాలి. తర్వాత చివర్లో అయితే కొంచెం వాటర్ అప్లై చేసి మంచిగా దాన్ని గట్టిగా అతికించేయాలి. తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా రెండు వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేసి మధ్యలోకి ఒక్కసారి నొక్కాలి. ఒకవేళ వీలుంటే మన దగ్గర చపాతీ కర్ర ఉంటే కనుక దాంతో కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి, మరీ ఎక్కువ కాదు. ఇప్పుడు పొరలు మంచిగా వస్తాయన్నమాట. అన్నింటినీ అలా చేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక నిమిషం బాగా హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత మొత్తం దాన్ని గ్యాస్ ఆఫ్ చేసి తర్వాత ఇవి మనం రెడీ చేసుకున్న కాజాలు అనేవి అందులో వేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక రెండు నిమిషాలు బాగా వేయించితే అవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వస్తాయి. తర్వాత రెడీ చేసుకున్న పాకంలో వేసి ఒక ముప్పై సెకండ్లు అలా ఉంచితే మంచిగా రెడీ అయిపోతాయి అనమాట. ఒక్క నిమిషం కూడా అవసరం లేదు, ఒక ముప్పై సెకండ్లు చాలు. చూశారు కదా మంచిగా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో, నేను మీకు చూపిస్తున్నాను అనమాట లోపలికి కూడా ఎలా వెళ్ళిందో అని. చూశారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.